మావోయిస్టు పార్టీకి కొన్ని నెలలుగా కోలుకోలేని దెబ్బలు తగులుతున్నాయి. తాజాగా మాడ్వి హిడ్మా మరణించాడు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ కూడా త్వరలోనే లక్ష్యాన్ని చేరుకోనుందని భావిస్తున్నారు. ఈ క్రమంలో మావోయిస్టు పార్టీ కథ ముగిసినట్టేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరిన్ని వివరాలు. ఏ దేశ అభివృద్ధికైనా అంతర్గత భద్రత, ప్రజాక్షేమం కీలకం. భారత్లో కూడా కొన్ని దశాబ్దాలుగా అంతర్గత ముప్పుగా మావోయిస్టు పార్టీ పరిణమించింది. దేశంలో ఒకప్పుడు మావోయిస్టుల ప్రాబల్యంలో అనేక ప్రాంతాలుండేవి. కానీ ప్రస్తుతం పదకొండు జిల్లాలు మావోయిస్టుల హింసకు గురవుతుండగా మూడు జిల్లాల్లో మాత్రమే మావోయిస్టుల ప్రభావం ఉందని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్, ఉత్తర బస్తర్లను విముక్తి పొందిన ప్రాంతాలుగా ప్రకటించింది. ఆపరేషన్ కగార్ నిర్దేశించుకున్న లక్ష్యం కంటే ముందుగానే ముగిసే అవకాశాలున్నాయని చర్చ జరుగుతోంది. దేశంలో నక్సల్స్ హింస పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్స్ ఉద్యమంగా మొదలైంది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొండపల్లి సీతారామయ్య మావోయిస్టు ఉద్యమాన్ని విస్తరించేందుకు ప్రయత్నించారు. పశుపతి నుంచి తిరుపతి వరకు అనే పదం ఒకప్పుడు భారత్లో నక్సలైట్ల ఉనికి ఉన్న ప్రాంతాలను రెడ్ కారిడార్ సూచించడానికి ఉపయోగించేవారు. అలా ప్రభావాన్ని చూపిన నక్సల్స్ నుంచి క్రమంగా ఆ ప్రాంతాలకు కేంద్రం విముక్తి కల్పిస్తోంది. వామపక్ష తీవ్రవాదంగా పిలిచే నక్సల్స్ ఉద్యమం రెండు వేల నాలుగులో మార్క్సిస్ట్, లెనినిస్ట్ గ్రూపులు కలిసిపోయి మావోయిస్టులుగా అవతరించడంతో మావోయిస్టు పార్టీ అధికారిక రూపాన్ని సంతరించుకుంది. నక్సలైట్లుగా గుర్తింపు పొందిన మావోయిస్టులు తూర్పు, మధ్య భారతదేశంలో రెడ్ కారిడార్ ఏర్పాటు కోసం ఏకమయ్యారు. కానీ ఆ తర్వాత కాలంలో గట్టి ఎదురు దెబ్బలు తగిలాయి. మావోయిస్టుల ప్రభావంతో దేశంలో అనేక ప్రాంతాలకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందకుండా పోయాయి. ప్రజలకు కనీస మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వాలకు తీవ్ర అంతరాయం కలిగింది. గిరిజన, ఆదివాసీ ప్రాంతాల్లో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం కష్టతరమైంది. మావోయిస్టు ఉద్యమం భారతదేశ అంతర్గత భద్రతకు అతిపెద్ద ముప్పు అని మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అభివర్ణించారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం నక్సల్స్ పార్టీని తుదముట్టించేందుకు కీలక చర్యలు తీసుకుంది. మావోయిస్టు పార్టీ విస్తరణకు అడ్డుకట్ట వేసే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో ఆపరేషన్ గ్రీన్ హంట్ ప్రారంభించింది. రెండు వేల పద్నాలుగులో ప్రధాని మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మావోయిజాన్ని లేకుండా చేసేందుకు పూనుకుంది. దేశంలో రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టులు లేకుండా చేయాలన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశాలతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి దండకారణ్యంలో ఆపరేషన్ కగార్ మొదలైంది. ఆపరేషన్ కగార్తో మావోయిస్టుల పోరాటం ఇప్పుడు క్రాస్ రోడ్స్ లో నిలబడింది. రెండేళ్లుగా సాగుతున్న వరుస ఎన్కౌంటర్లు, లొంగుబాట్లతో మావోయిస్టు పార్టీ ఇప్పటికే డీలా పడింది. ఐదు నెలల్లో ఐదుగురు కేంద్ర కమిటీ సభ్యులు మృతి చెందారు. గత కొన్నేళ్లలో అగ్రనాయకత్వం మృతి చెందడం, లొంగుబాటు కావడంతో పార్టీ మనుగడపై నీలినీడలు కమ్ముకున్నాయి. ఆపరేషన్ కగార్తో ఓవైపు నుంచి తీవ్ర నష్టం కలిగిస్తుంటే మరోవైపు కొత్తగా క్యాడర్ భర్తీ లేకపోవడంతో పాటు అనేక కారణాలు మావోయిస్టు పార్టీకి తీవ్ర నష్టం కలిగిస్తున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు.
భద్రతా బలగాలు అడవులను నిరంతరం జల్లెడ పడుతున్నాయి. భద్రతా బలగాలు దండకారణ్యాన్ని జల్లెడ పడుతూ ఉండడంతో మావోయిస్టులకు సేఫ్ జోన్ లేకుండా పోయింది. అయితే మావోయిస్టు పార్టీకి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్తో ఎదురుదెబ్బ తగులుతూ ఉంటే కొత్తగా రిక్రూట్మెంట్ లేక చతికిలబడింది. మావోయిస్టు సిద్ధాంతాలకు కూడా ప్రజలు ఆకర్షితులవడం లేదు. మరోవైపు మావోయిస్టు అగ్రనేతల్లో నెలకొన్న సైద్ధాంతిక విభేదాలు పార్టీకి నష్టం కలిగించాయి. ప్రస్తుత కాలంలో పెరిగిన సాంకేతికత కూడా నక్సల్స్ను దెబ్బతీసింది. మారిన కాలమాన పరిస్థితులు, ప్రజల నుంచి మద్దతు కూడా కరువయింది. ప్రజలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరిగాయి. దీంతో మావోయిస్టు పార్టీ వైపు మొగ్గు చూపలేదు. మావోయిస్టు పార్టీలో తాజాగా హిడ్మా మరణం ఎదురుదెబ్బగా మారింది. అలాగే దండకారణ్యంలోని పీఎల్జీఏ బృందాల్లో పన్నెండు లొంగిపోయాయి. ఈ క్రమంలో మిగిలిన క్యాడర్ల మావోయిస్టులు కూడా లొంగిపోతారని చర్చ జరుగుతోంది. అదే జరిగితే జనవరిలోపే ఆపరేషన్ కగార్ ముగుస్తుందని అంచనా వేస్తున్నారు. దేశం నుంచి మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించడానికి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటిని కేంద్ర ప్రభుత్వం డెడ్లైన్గా పెట్టుకోగా అంతకు ముందే విముక్తి లభించే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. అదే జరిగితే కేంద్ర ప్రభుత్వం సాధించిన అతిపెద్ద విజయంగా ఇది నిలుస్తోంది. Bureau report, Doordarshan.